ఫ్రెండ్స్, 24న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. చామంతి వాళ్ళమ్మ అక్కడ అందరూ డిన్నర్ చేస్తూ ఉంటే వాళ్ళకి సర్వ్ చేస్తూ అక్కడ జనాల మధ్యలో తిరుగుతూ అందరికీ అలా వడ్డిస్తూ అక్కడ ఇక్కడ అందరికీ జ్యూస్లు ఇస్తూ తిరుగుతూ ఉంటుంది. సడన్గా రోజా ఒక ఫ్లవర్ బొకే పట్టుకొని వస్తూ ఉంటుంది. సడన్గా రోజా చామంతి వాళ్ళమ్మ రోజాని చూస్తుంది. ఇక అప్పుడే ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతుంది. ఇక రోజా అలా వస్తూ ఉంటుంది. మోడ్రన్గా తయారైపోయి అలా వస్తూ ఉండటం చూసి షాక్ అయిపోతుంది వాళ్ళమ్మ. అప్పుడే చామంతి పక్కనుంటే చామంతిని లాక్కొచ్చేస్తుంది. అప్పుడే ఇలా సైగ చేసి చూడు అని అంటూ రోజాని చూపిస్తుంది. చామంతి రోజాని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలాగే చూస్తూ ఉంటుంది. అప్పుడు రోజా అలా వస్తూ ఉంటే ఉపేంద్ర ఇటు పక్క నుంచి వస్తూ ఉంటాడు. ఉపేంద్రని కూడా చూసి చామంతి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏం చేయాలో అని చెప్పి తప్పించుకోవటానికి అలా పక్క నుంచి వెళ్తూ ఇలా రోజాని కలవాలని ట్రై చేస్తూ చామంతి అలా వస్తూ ఉంటుంది. అంతలో ప్రేమ్ వచ్చి చామంతికి అడ్డంగా నిలబడతాడు. చామంతి ప్రేమ్ని అలాగే చూస్తూ ఉంటుంది. కరెక్ట్గా ఉపేంద్ర ప్రేమ్ వెనక నుంచి చామంతి ముందు నుంచి అలా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక చామంతి ఉపేంద్రని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఉపేంద్ర చామంతిని కానీ రోజాని కానీ అక్కడ చూశాడంటే ఇంకా ఇక్కడ రమాదేవికి విషయం తెలిసిపోతుంది. ఇక ఈజీగా వీళ్ళని పట్టుకుంటాడు. కాబట్టి ఇక్కడ ఉపేంద్ర చూసే ఛాన్స్ ఉందా లేదా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.